హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గార్డెనింగ్ గురించి ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మీకు చెప్దామనేసి ఈ వీడియో తీస్తున్నానండి. మీరు పెర్లైట్ అనే ఒక ఐటెం గురించి వినుంటారు. గార్డెనింగ్ చేసే వాళ్ళు చాలామంది పెర్లైట్ వాడాను అని చెప్పుంటారు. సో ఈ పెర్లైట్ అంటే ఫస్ట్ ఏంది, పెర్లైట్ ఎలా తయారవుతుంది అని చెప్తాను. తర్వాత పెర్లైట్ వల్ల మనకి ఏం బెనిఫిట్, గార్డెనర్స్కి ఏం బెనిఫిట్ అని చెప్పేసి నేను ఒక ప్లాంట్లో ఎలా మిక్స్ చేసి ప్లాంట్ ఎలా చేస్తున్నానో అది చూపిస్తానండి. వీడియోకి వెళ్దామా? వీడియోకి వెళ్ళేదానికి ముందు మా ఛానల్కి ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మేము చేసే ఎఫర్ట్ మీకు వచ్చి రీచ్ అవుతుంది. సరే, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దామా? సో ఈ బాక్స్లో కొంచెం పెర్లైట్ ఉందండి, నేను చూపిస్తాను చూడండి. సో ఇది వైట్గా ఇట్లా పాప్కార్న్ లాగా ఉంటుంది. మీరు ఇక్కడ చూసారనుకోండి, ఇట్లా అట్లా ప్రెస్ చేస్తే అట్లే పౌడరీగా అయిపోతుంది. అంటే పాప్కార్న్ లాగే ఉంటుంది, పాప్కార్న్ అండ్ రాక్ సాల్ట్ ఆ స్టైల్లోనే ఉంటుంది. ఇది వచ్చి ఒక ఫెర్టిలైజర్ కాదండి. సో ఇది ఒక మినరల్ కాబట్టి, పెర్లైట్ అనేది ఒక మినరల్ కాబట్టి మీరు ఎట్లాంటి ఫ్లవర్స్ ప్లాంట్ షాప్స్లో కానీ కొన్ని సూపర్ మార్కెట్స్లో కూడా అమ్ముతారు. సమ్టైమ్స్ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసి తెచ్చుకోవచ్చు ఈ పెర్లైట్ని. సో ఈ పెర్లైట్ ఎలా ఫామ్ అవుతుందంటే, మీరు వాల్కనోస్ అని వినపడుంటారు. సో ఈ వాల్కనో వచ్చినప్పుడు ఆ వాల్కనోస్ దగ్గర ఉండే రాక్స్లో ఈ పెర్లైట్ ఓర్ అనేసి దొరుకుతుంది. మెయిన్గా ఈ వాల్కనోస్ ఎక్కువ ఉండే చోట్ల ఈ పెర్లైట్ ఓర్ని తీసుకొచ్చి ఈ మ్యానుఫ్యాక్చరర్స్ ఏం చేస్తారంటే దాన్ని ఆల్మోస్ట్ ఒక 1000 డిగ్రీస్ హీట్ చేసినప్పుడు దాంట్లో ఉండే చెమ్మంతా ఎవాపరేట్ అయిపోయి మనకి ఒక కార్న్ నుంచి ఎలా పాప్కార్న్ వస్తుందో సేమ్ అదేలాగా ఆ పెర్లైట్ ఓర్ ఇలాగా చాలా లైట్ వెయిట్గా మారిపోయి ఇలాగా పాప్కార్న్ లాగా వచ్చేస్తుందండి. ఆల్మోస్ట్ మీరు ఒక 25 kgs bag చూస్తే కూడా మీకు చూసేదానికి చాలా పెద్ద బ్యాగ్ లాగా ఉంటుంది, బట్ లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా మూవ్ చేయొచ్చు. సో ఇది పెర్లైట్ అంటే. సో పెర్లైట్ గురించి చెప్పాను. ఇప్పుడు పెర్లైట్ వల్ల నా గార్డెన్లో నాకేం బెనిఫిట్ అనేసి నేను చెప్తాను. సో నార్మల్గా మనం ఇప్పుడు ఇండోర్లో చూసారనుకోండి, ఇది ఒక ఇండోర్ ప్లాంట్ పాట్. నేను ఒక ప్లాంట్ పెట్టాను. సో దీంట్లో వాటర్ నేను ఇన్ కేస్ నేను ఎక్కువ ఎంత అవసరమో అంత వాటరే పోయాలి. సే నేను కొంచెం ఎక్కువ వాటర్ పోసేసాను అనుకోండి, నా డ్రైన్ సిస్టమ్ బాగుంది అంటే నేను పోసిన ఎక్సెస్ వాటర్ అంతా బయట వచ్చేస్తుంది. సో నేను ఇక్కడ సరిగ్గా నాకు ఎందుకో డ్రైన్ బ్లాక్ అయింది, లేకపోతే సే నాకు ఇక్కడ వాటర్ రాలేదనుకోండి, ఆ ఎక్సెస్ వాటర్ అంతా ఈ మట్టిలోనే ఈ పాట్లోనే నిలిచిపోయి అట్లే రూట్స్కి బాగా వాటర్ కంటెంట్ ఎక్కువ పోయి ఆ రూట్ అనేది ఏమవుతుందంటే రాటన్ అయిపోయి మీకు ఆ ప్లాంట్ అనేది గ్రోత్ ఉండదు. సమ్టైమ్స్ అట్లే ప్లాంట్ డ్రై అయిపోయి చచ్చిపోతుంది. సో దానంతా అవాయిడ్ చేసేదానికి ఈ పెర్లైట్ వాడతాము. సో ఈ పెర్లైట్ అనేది ఏమవుతుందంటే, మనకి ఇంట్లో మీరు స్పాంజ్ ఉంది కదా, అది ఎలా వర్క్ అవుతుందో సేమ్ కాన్సెప్టే అండి. సో ఇది పెర్లైట్ వచ్చి మనం కంపోస్ట్తో అన్నా వాడచ్చు, లేకపోతే సాయిల్తో అన్నా వాడచ్చు. అది మిక్స్ చేసి వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ కంపోస్ట్లో కానీ సాయిల్లో కానీ ఉండే ఎక్సెస్ వాటర్ అంతా ఇది స్పాంజ్ లాగా వర్క్ అయ్యి ఆ ఎక్సెస్ వాటర్ అంతా ఇది అబ్జార్బ్ చేసుకుంటుంది. సో రూట్కి ఎంత వాటర్ అవసరమో అది మాత్రమే వేస్తుంది. సో ఎక్సెస్ వాటర్ అంతా అబ్జార్బ్ చేసుకోవడం వల్ల రూట్ వచ్చి తనకు అవసరమైన వాటర్ని తీసుకుని మిగిలిన ఏరియా అంతా డ్రైగా ఉండడం వల్ల ఈ ప్లాంట్ గ్రోత్ అనేది బాగుంటుంది. ఈ పెర్లైట్ని మీరు కంపోస్ట్ అన్నా వాడుకోవచ్చు, సాయిల్ అన్నా మిక్స్ చేసుకోవచ్చు. మీరు సాయిల్ కానీ వాడుతున్నారనుకోండి, 50-50 పోర్షన్లో వాడుకోవాలి. 50% సాయిల్, 50% పెర్లైట్ అట్లా మిక్స్ చేసుకుని వాడితే బాగుంటుంది గ్రోత్. లేదు మీకు కంపోస్ట్ వాడుతున్నారు, మొత్తమే ఈ ప్లాంట్ పార్ట్కి మొత్తం కంపోస్టే వాడుతున్నారంటే 1:4 వాడుకోండి. 1% పెర్లైట్, 4 పోర్షన్స్ కంపోస్ట్, ఈ రెండింటిని మిక్స్ చేసుకుని ఇలాంటి పార్ట్స్లో ఫిల్ చేసుకుంటే మీకు గ్రోత్ అనేది బాగుంటుంది. సో అది మెయిన్గా పెర్లైట్ బెనిఫిట్. ఒకే ఒక చిన్న వార్నింగ్ ఏమంటే, మీరు ఈ పెర్లైట్ వచ్చి చూసారనుకోండి చాలా డస్టీగా ఉంటుంది కాబట్టి మీరు ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఒక మీకు వీడియో తీస్తున్నాను కాబట్టి మాస్క్ అనేది వాడలేదు, బట్ ఇది డస్టీగా ఉంటుంది కాబట్టి మీరు చాలా ప్లాంట్స్కి మిక్స్ చేస్తున్నారు అట్లంటే ఒక ఇన్స్ట్రక్షన్గా చెప్తాను, మీరు ఒక మాస్క్ అయితే వాడుకోండి. సో లేదంటే మీకు ఈ డస్ట్ అంతా లోపల పోవడం వల్ల మీకు కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉంటుంది. సో మర్చిపోకుండా మాస్క్ అనేసి వాడేసి, వీలైతే గ్లౌజ్ కూడా వాడేసి ఈ ప్లాంటింగ్ మిక్సింగ్ అంతా చేసుకోండి. సో ఇప్పుడు నేను ఇక్కడ ఒక రోజ్ ప్లాంట్ ఉంది. సో దీని వచ్చి నేను ఈ ప్లాంట్ పాట్లోకి మూవ్ చేయబోతున్నాను. సో దీన్ని మూవ్ చేసేదానికి ముందు ఈ సాయిల్లో నేను ఎలా మిక్స్ చేస్తాను, ఎలా ప్లాంట్ చేస్తానో నేను చూపిస్తాను. సో ఇది చూడండి, నేను ఇప్పుడు ఈ రోజ్ ప్లాంట్ ఇది ఒక ఇండోర్ పాట్కి మూవ్ చేస్తున్నాను. సో దీంట్లో అయితే హాఫ్ సాయిల్ ఉంది. సో సేమ్ పోర్షన్, దీంట్లో ఎంత సాయిల్ ఉందో సేమ్ పోర్షన్ ఆఫ్ పెర్లైట్ తీసుకుంటున్నాను. ఈ రెండింటిని నేను మిక్స్ చేసి then ఈ ప్లాంట్ని అయితే మూవ్ చేయబోతున్నానండి. సో ఇది సాయిల్ అండి. సాయిల్కి నేను చెప్పాను కదా 50% 50 పోర్షన్లో ఉండాలి. కంపోస్ట్ అయితే 1:4. సో నేను వీడియో కోసం ఏం గ్లౌ మాస్క్ ఏం వాడలేదు, బట్ నేను చెప్పినట్టుగా మర్చిపోకుండా గ్లౌజ్ అండ్ మాస్క్ అయితే వాడండి. సో నేను ఈక్వల్ పోర్షన్ ఆఫ్ పెర్లైట్ వాడుతున్నాను.
సో ఇది ఒక 50% ఉంటుంది. సో దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడు నేను సాయిల్ అండ్ పెర్లైట్ అయితే మిక్స్ చేసానండి. సో ఈ పాట్లో మూవ్ చేసేదానికి ముందు ఇలాగ చిన్న స్టోన్స్ వేసుకున్నారనుకోండి, ఈ డ్రైనింగ్కి కొంచెం బాగుంటుంది. సో చిన్న చిన్న స్టోన్స్ అట్లాంటి వేసేసి ఒక 20% ఈ soil and perlite mix first fill చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ ప్లాంట్స్లో ఆల్మోస్ట్ అన్ని డ్రైడ్ లీవ్స్ తీసేసానండి. ఇది చూసారంటే ఇక్కడ ఆల్రెడీ కొంచెం ఈ సాయిల్లోనే వైట్గా ఉంది. సో మోస్ట్ ఆఫ్ the ఇట్లాంటి ప్లాంట్స్ అమ్మే చోట్ల చూసారంటే వాళ్ళే ఈ సాయిల్లో పెర్లైట్ మిక్స్ చేసే పెట్టుంటారు. సో మనకి గార్డెనింగ్కి ముందు అంత క్లోజ్గా అబ్జర్వ్ చేసి ఉండము, బట్ గార్డెనింగ్ రెగ్యులర్గా చేసే వాళ్ళకి తెలుస్తుంది ఇది ఏందనేసి. సో ఈ పెర్లైట్ వాళ్ళే మిక్స్ చేసి పెట్టుంటారు ఈ ప్లాంట్లో. సో డైరెక్ట్గా దీని అయితే నేను ఈ పాట్కి మూవ్ చేస్తున్నాను. మూవ్ చేసి ఆల్రెడీ మిక్స్ చేసిన మన సాయిల్ అండ్ పెర్లైట్ ఈ మిక్సర్ని కూడా నేను వేసి ఫిల్ చేసేస్తాను. సో అన్ని సైడ్స్ ఈక్వల్గా వేసి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ ప్లాంట్లో మనం మిక్స్చర్ మొత్తం కంప్లీట్గా ఫిల్ చేసేసాము. మనం ఏం ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, అదే కొంచెం వాటర్ చేసినప్పుడు అదే సాయిల్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన పెర్లైట్ గురించి వీడియో. సో చూసారు కదా, ఇలాగ మీరు కూడా పెర్లైట్ వాడి మీ ఇండోర్ ప్లాంట్స్ అంతా హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. సో దీని రిలేటెడ్గా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా లేకపోతే మీకు వేరే ఏమైనా సజెషన్స్ ఉంటే దయచేసి మా ఛానల్ కామెంట్స్లో పెట్టండి. మీ అందరికీ మేము ఖచ్చితంగా రెస్పాండ్ చేస్తాము. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మర్చిపోకుండా మా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వేరే ఒక వీడియోలో మిమ్మల్ని కలుద్దాం. అంతవరకు బాయ్.